హల్లెలూయా, హల్లెలూయా. మీరు ఎంత ప్రయత్నం చేసినా, ఎంత ప్రయాసపడినా చివరికి కృపా సింహాసనం దగ్గరికి వెళ్ళకపోతే మీ ప్రయాస, నా ప్రయాస వ్యర్థం. స్తోత్రం, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సరే, ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క దాని గురించి సింపుల్ గా మీకు వివరిస్తాను, సరేనా? ఎక్కడి నుంచి మన ప్రయాణం గుర్తుంచుకోండి. ఆవరణం నుండి అతి పరిశుద్ధ స్థలం అనండి. మన ప్రయాణం ఎక్కడి నుంచి నానా? మన ప్రయాణం ఎక్కడికమ్మా? ఆవరణం నుంచి అమెరికాక. ఆవరణం నుండి అతి పరిశుద్ధ స్థలం. అలాగే మన ప్రయాణం జాగ్రత్తగా మీరు ఆలోచన చేస్తే బలిపీఠం నుండి నిబంధన మందసము. హల్లెలూయా. ఈ లోకం నుండి పరలోకానికి మన ప్రయాణం. కాబట్టి ఆ ప్రయాణం చేయాలంటే ఏం చేస్తే ఈ అనుభవాలు, ఆరు అనుభవాలు మీకు కొద్దిగా టూకీగా మీకు వివరిస్తాను. టూకీగా వివరిస్తాను, బహు జాగ్రత్తగా వినండి. మొదటి వస్తువు పేరు బయట ఏముంది? ఫస్ట్ ఇత్తడి బలిపీఠము. ప్రైజ్ the lord చెప్తాం గట్టిగా, హల్లెలూయా. లేవి కాండము తొమ్మిది నాలుగు ఒక్కసారి చూడగలరా? లేవి కాండము తొమ్మిది నాలుగు చూడండి.
సమాధాన బలిగా కోడెను పొట్టేలును నూనె కలిపిన నైవేద్యమును తీసుకొని రండి, నేడు యెహోవా మీకు కనబడును అని చెప్పుము.
ఆ ఆ ఉమ్ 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 దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
బలిపీఠం దగ్గరికి వెళ్తే యెహోవా కనబడతాడంట మీకు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. బలిపీ కీర్తన నలభై మూడు నాలుగు ఉంటది. బలిపీఠం దగ్గర మాకు సంతోషము కలదు, ఆనందము కలదు అంటున్నాడు. Praise the lord. బయట బలిపీఠం దగ్గర ఏం జరుగుతుందో చెప్తాను, జాగ్రత్త వినండి. మీరు ఎవరైనా సరే ఆ పాత నిబంధన కాలంలో బ్రతికుంటే మీరు ఏదో తెలుసో తెలియకో పొరపాటు చేస్తే మీరు ఒక ఏడాది గొర్రె పిల్లని తీసుకొచ్చి ఆ గొర్రె పిల్ల మీద చేతులుంచి నా పాపాలన్నీ ఇందులోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఎందులోకి?
గొర్రెపిల్ల
గొర్రె పిల్లలోకి. అంటే మీకు ఒకటి గుర్తు రావాలి, మరి మన పాపాలన్నీ నిజమైన గొర్రె పిల్ల అంటే ఎవరు?
యేసు ప్రభు.
యేసుక్రీస్తులోకి ట్రాన్స్ఫర్ అయ్యాయి. హల్లెలూయా. ఆ గొర్రె పిల్ల మీద చేతులు ఉంచుతాడు, చేతులు ఉంచి నా పాపాలన్నీ దీని మీద వేస్తున్నానని చెప్పి దాన్ని యాజకుడికి ఇచ్చినప్పుడు దాన్ని బలి చేస్తారు. అప్పుడుతో ఆ పాపాలు క్షమించబడినట్లుగా అక్కడ లేఖనాలు సెలవిస్తున్నాయి. రక్తం చిందించాల ప్రభువుకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పాపమునకు ప్రాయశ్చిత్తము దొరికే స్థలమే బలిపీఠము. ప్రైజ్ the lord చెప్దాం, హల్లెలూయా, హల్లెలూయా.
ఎవరంటే ఆదాము, సారీ దావీదుకి ఒక కొడుకుంటాడు, ఆయన పేరు అదోనియా. ఏం పేరంట? అదోనియా ని చంపడానికని యోవాబు వస్తా ఉంటాడు. యోవాబు అంటే ఎవరు? సైన్యాధ్యక్షుడు. దావీదు కుమారుడినే చంపడానికి వస్తా ఉంటాడు. వెంటనే ఆ యోవాబు వస్తున్నాడని సంగతి తెలిసి అదోనియా బలిపీఠానికి నాలుగు కొమ్ములు ఉంటాయి. కొమ్ములంటే ఇలాగ పైకి, ఈ నాలుగు కొమ్ములు ఒక కొమ్మను పట్టుకొని అంటాడు అదోనియా, అయ్యో నేను బలిపీఠాన్ని పట్టుకుని ఉన్నాను, నన్ను ఏమనొద్దంటే వాక్యం ఏమి సెలవిస్తుందంటే, నీ కష్టకాలంలో ఉండేటప్పుడు బలిపీఠపు కొమ్మును పట్టుకుంటే ఆ బలిపీఠపు కొమ్ము నిన్ను కాపాడుతుంది. స్తోత్రం కలుగును గాక. ఆ బలిపీఠము ఎందుకంటే అది మనకు బలి ఇచ్చి మన పాపాన్ని తీసుకునేది. ఆ బలిపీఠం దేనికి సాదృశ్యం అంటే నీకు నా కోసం ప్రాణం పెట్టిన యేసయ్య రక్తానికి సాదృశ్యంగా ఉంది. ప్రైజ్ the lord చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, బలిపీఠపు అనుభవం లేకుండా నిబంధన మందస్సు దగ్గరికి చేరలేం. ఒకవేళ పరలోకం చేరాలంటే ఆవరణంలో ఉన్నటువంటి బలిపీఠపు అనుభవాన్ని మనం ఛేదించుకొని వెళ్ళాలని ప్రభువే తెలియజేస్తా ఉన్నాడు. ప్రైజ్ the lord చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. సరే, బలిపీఠం మీద ఏం పెట్టాలి అంటే బలి పశువుని పెట్టాలి, అంతే కదా. బలిపీఠం మీద ఏం పెట్టాలి చెప్పండి? బలి పశువు. మచ్చలేని గొర్రె, జబ్బు లేని గొర్రె, ఏడాది గొర్రె పిల్లను బలిపీఠం మీద పెట్టాలి కాల్చడానికి, దేవుడికి ఇంపైన సువాసనగా ఉండడానికి. ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఆ కాలంలో బలిపీఠం ఉండేది, చేసిన పొరపాట్లకి గొర్రె పిల్లని పెడితే పాపాలు పోయేవి. మరి ఇప్పుడు ఏ గొర్రె పిల్లని పెడితే మన పాపాలు పోతాయి చెప్పండి? యేసుప్రభుని పెట్టేద్దాం. మరలా ఎన్నిసార్లు పెడతాం? అక్కడ వాక్యం ఉంటుంది, కీర్తనల గ్రంథం యాభై ఒకటి చూడండి, యాభై ఒకటి పదిహేడు చూడండి, యాభై ఒకటి పదిహేడు.
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
విరిగిన మనసే నీకు ప్రియము. మనం ఇప్పుడు బలు అర్పించాల్సిన లేదు, మనం ఏ బలు అర్పించాల్సిన లేదు. మన మనసును విరుచుకుంటే చాలంట, అది దేవుడికి ఇంపైన సువాసన. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఇంకా మీకు అర్థం లేదా? మనసు విరుచుకుంటేనే ఇష్టమైన బలి అంట. దేవుడు ఉదయకాల ఈ రాత్రి వేళ మీతో మాట్లాడుతున్న మాట, బలిపీఠపు అనుభవం నుంచి నువ్వు బయటికి వస్తే, లోపలికి వెళ్తేనే అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళగలవు. బలిపీఠం దగ్గర నువ్వేం చేయాలంటే, ఆ కాలంలో బలిపీఠం మీద ఏం చేశారంట? శ్రేష్టమైన గొర్రె పిల్లని పెట్టేవారు, కాల్చేసేవారు. ఇప్పుడు దేవుడు మిమ్మల్ని అడుగుతున్నాడు, మీరు ఎక్కువగా దేన్నైతే ప్రేమిస్తున్నారో, దేవుడి కంటే దేనినైతే ఎక్కువగా ప్రేమిస్తున్నారో, దేవుడి కంటే దేనినైతే ఎక్కువ ఇష్టపడతా ఉన్నారో దాన్ని బలిపీఠం మీదకి తెచ్చేయమంటున్నాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంకా ఒక మాట చెప్పనా? నీవు అధికంగా దేన్నైతే ఎక్కువగా ప్రేమిస్తున్నావో దాన్ని బలిపీఠం మీద పెట్టి కాల్చేయమంటున్నాడు. దేవుడి కంటే దేన్ని ఎక్కువ ప్రేమిస్తున్నావు ఒకసారి నువ్వు ఆలోచన చేయి. ఉదయాన్నే ప్రార్థన చేయమని నీ యొక్క ఆత్మ చెప్తుంది, కానీ శరీరం ఏమంటది? కాసేపు పర్వాలేదులే. ఆదివారం సమయానికే వెళ్ళాలని ఆత్మ చెప్తుంది, కానీ శరీరం అంటది కొద్ది పని ఉంది కదా, ఆ చికెన్ అది వండుకొని వెళ్దాం. హల్లెలూయా, స్తోత్రం కలుగును గాక. మీకు ఒక సంగతి బాగా తెలిసిందే. అబ్రహాంకి కా లేక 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 ఒకే ఒక కొడుకుని దేవుడు అడిగాడు, బలి ఇవ్వమన్నాడు. ఆ మోరియా పర్వతం మీద తీసుకురమ్మన్నాడు. ఇస్సాకుని తీసుకొచ్చాడు. ఇక బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. దేవుడు చివరికి ఏమన్నాడు తెలుసా? అబ్రహాం, ఆ కుమారుడి మీద నువ్వు చేయి వెయ్యొద్దు, ఎందుకంటే నువ్వు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన, నువ్వు ప్రేమించిన, నీవు ప్రేమించిన నీ కుమారుని ఇవ్వడానికి నువ్వు వెనుదీయలేదు. అంటే ఎక్కువగా ప్రేమించింది ఎవరిని? అబ్రహాము ఇస్సాకును. ఇస్సాకును ప్రేమించాడు. అక్కడ దేవుడి కంటే ఎక్కువ ప్రేమించేశాడండి. దేవుడి కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. అక్కడ వాక్యం ఉంది ఇరవై రెండో అధ్యాయంలో, నీవు ఎక్కువగా ప్రేమిస్తున్న నీ కుమారుని నాకు ఇవి ఇవ్వడానికి కూడా నువ్వు వెనుదీయలేదు కనుక ఇందు నిమిత్తము నీవు నా ఎడల భయపడేవాడు అని నాకు అర్థమవుతుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. అంటే నీ కుమారుని మామూలుగా ఏదో ఆ ఎవరికి అన్నమ్మ తన కుమారుడు సమయం ఇచ్చినట్టుగా కాదు కదా, నీ కుమారుని బలిపీఠం మీద తీసుకుని వచ్చి అగ్ని బలిపీఠం మీద తీసుకొచ్చి ముక్కల ముక్కలుగా నరికి నాకు దహన బలిగా ఇవ్వడానికి నువ్వు తేవడానికి కూడా సిద్ధపడ్డావు. నువ్వు ప్రేమిస్తున్నటువంటి నీ కుమారుడి మీద ప్రేమను చంపుకున్నావు నువ్వు. స్తోత్రం కలుగును గాక. మొదట దేవుడిని ఎక్కువగా ప్రేమించిన అబ్రహాము కుమారుడి మీద ప్రేమ పెరిగిపోయింది. ఆ ప్రేమను ఇప్పుడు చంపుకున్నాడు. హృదయం విరుచుకోవడంటే మనసు విరిచేసుకున్నాడు. దేవుడు మీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఒకప్పుడు దేవుడు నువ్వు బాగా ప్రేమించావు, కానీ దేవుడి కంటే ఇప్పుడు ఎవరినో ఎక్కువ ప్రేమిస్తున్నావు నువ్వు. అది వ్యక్తి అవ్వచ్చు, సమయం అవ్వచ్చు, డబ్బు అవ్వచ్చు, ఆస్తి అవ్వచ్చు, అందం అవ్వచ్చు, నిద్ర అవ్వచ్చు. దేన్నో నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావు, దేవుడి కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావేమో. దేవుడు అంటున్నాడు, నీకిష్టమైనది ఆ కావాలి దేవునికి, బలి అర్పణ కోరలేదు దేవుడు. దేవుడు కంటే దేన్నైతే నువ్వు ఎక్కువ ఇష్టపడుతున్నావో అది బలిపీఠం మీద తీసుకొచ్చేయమంటున్నాడు. హల్లెలూయా. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన కుమారుని కూడా ఇదిగో ముక్కల ముక్కలుగా నరకడానికి సిద్ధపడ్డాడే అబ్రహాము. ఏ కన్న తండ్రి కుమార్ ఏ కన్న తండ్రి మనసు ఆగుతుందండి కత్తితో నరకాలంటే కుమారుణ్ణి? అయినా మనసును విరిచేసుకున్నాడు. నా కుమారుడు చచ్చిపోయినా పర్వాలేదు, బూడిదైపోయినా పర్వాలేదు, బూడిదలోంచి కూడా నా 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 ప్రభు తిరిగి జన్మ బ్రతికించగలడని ఆయనకి విశ్వాసం ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. నాకు తెలిసిన ఒక పాస్టర్ గారు ఉన్నాడు ఆకివీడులో, వెస్ట్ గోదావరిలో. ఆయన ట్రాన్స్కోలో, అంటే ఏపీ ట్రాన్స్కోలో కరెంట్ ఆఫీస్లో ఏఈగా పనిచేసేవారు. ఏంటమ్మా? ఏఈగా. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, తన ఊహ తెలిసిన దగ్గర నుంచి, ఉద్యోగం వచ్చిన దగ్గర నుంచి కూడా సుమారుగా పదమూడు సంవత్సరాలు మూడు పూట్ల చికెన్ తిన్నారట ఆయన. ఎన్ని సంవత్సరాలు? పదమూడు సంవత్సరాలు మూడు పూట్ల. నేను అడుగుతున్నాను, మీరు అది చేయగలరా? ఫ్రీగా ఇచ్చినా మీరు ఆ పని చేయలేరు. ఉదయం చికెను, మధ్యాహ్నం చికెను, రాత్రి చికెను, మరలా రేపు ఉదయాన్నే చికెను, మధ్యాహ్నం చికెను, రాత్రి చికెను, ఇదే పని. హల్లెలూయా. అసలు నేను అనుకున్నా ఆయన మొత్తలేదా ఏమన్నా, మనం తినలేము. నాకు తెలిసి నీకు ఎంత ఇష్టమైందని కంటిన్యూ తినగలం, అది తినలేము. కానీ పదమూడు సంవత్సరాలు తిన్నాడట ఆయన. హల్లెలూయా. ఎందుకయ్యా అంటే పదమూడు కాదు పదిహేడు సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు ఎందుకయ్యా అంత అంటే నాకు చికెన్ అంటే పిచ్చి, ఉపవాసం కూడా ఉండేవాడు కాదంట. ఒకరోజు ఒక దైవజనుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీకు ఇష్టమైనది నా బలిపీఠం మీద తెస్తే నిన్ను బలంగా వాడుకుంటాననే మాట ఆయన హృదయంలోకి వెళ్ళిపోయింది. హల్లెలూయా. వెంటనే వెంటనే ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటో తెలుసా? ఇదిగో అందరికంటే ఎక్కువగా దేన్ని ప్రేమిస్తున్నాను? చికెన్ ప్రేమిస్తున్నాను. ప్రభువా, నీ కొరకు ఈ రోజు నుండి దాన్ని ఏం చేస్తానంటే ఆ బలిపీఠం బలిపీఠం మీద అంటే ఆ చికెన్ ముక్కలు తెచ్చి పెట్టడం కాదు, ఒక నిర్ణయం తీసుకోవడం, ఒక తీర్మానం తీసుకోవడం. దేవుడి కంటే ఎక్కువగా ప్రేమించాడు చికెన్ని. ఆయన ఇప్పుడు సేవ చేస్తున్నారు. ఇప్పుడు పాపం క్రిస్మస్ సీజన్ వస్తే మీకు మీరు మాకు ఏం వండుతారు? చికెన్. పాపం పాస్టర్ గారు నిబంధన తీసేసుకున్నారు, ఏమని? నేను ఇంకెప్పుడు కూడా చికెన్ తిన్నని నిబంధన ప్రకారంగా వెళ్తున్నారు ఆయన. హల్లెలూయా. దేవుడికి ఇష్టమైనది, నీకు ఇష్టమైనది దేవుడి కంటే ఏదైతే ఉందో దాన్ని తీసి పడేయాలి. నేను కూడా నా జీవితంలో ఇంటర్మీడియట్ చదువుతున్న రోజుల్లో ఇంటర్మీడియట్ చదువుతున్న రోజుల్లో పాటల పోటీ అయింది కాలేజీలో. ఆ కాలేజీలో నతానీల్ గారేమో మాకు జూనియరు, పరమానందం మాకు జూనియరు, జోసెఫ్ గారు నాకు జూనియరు. మేమందరం ఒకటే కాలేజీ వాళ్ళే. శాంసన్ గారు తుమ్మకాపల్లి చర్చి నాకు జూనియర్. మేమందరం కలిసి కొత్త వలసలోనే మేము కాలేజీ చదువుకునేవారు.
చదువుకున్న రోజులు పాటల పోటీ అవుతుంది, వింటున్నారు కదా. పాటల పోటీ అవుతుంటే మనకు ఒక్కొక్కరు ఒక్కొక్క పాటలు పాడారు. నేను కూడా నాకు తెలియకుండా మా ఫ్రెండ్ ఒకడు పాటల పోటీకి నా పేరు ఇచ్చేశారు, నా పేరు ఇచ్చేశారు. సడన్ గా నా పేరు పిలిచారు. ఒరే నేను పాటలు కాదు, కనీసం తలెత్తుకొని మాట్లాడడానికి సిగ్గుపడి మొహమాటస్తాడు నేను. ఎలాగో ఇచ్చారు కాబట్టి అందరూ ఆ పాడాలి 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 అంటాడికి నేనేం చేశానంటే ఇక ఏదో ఒక పాట పాడాను. ఏం పాట అంటే అది ఆ మతాలతో పనే ఉంది, మనిషి ప్రాముఖ్యమైన వాడని ఒక పాట పాడాను. లేండి, పైకి ఎగిరే పక్షుల్లో మతమేది వాటిలోన మనకన్నా అవి మిన్న, నీలోన రక్తం ఏది నాలోన రక్తం ఏది, అందరితో ఒకటే ఎర్రగానే ఉంటది కదా, కులాలు మతాలు దేనికని మామూలుగా పాడిన పాట. ఆ కాలేజీలో నాకు ఫస్ట్ ఇచ్చేసారు ఈ పాటకే, ఈ కొత్త వలస జూనియర్ కాలేజీలోనే. హల్లెలూయా. ఇక అక్కడి నుంచి సింగర్ రాజు సింగర్ రాజు సింగర్ రాజు, నేను తెంగరోడిని, నాకు పాటలే రావు, అది ఎలాగో వచ్చేసింది. వీళ్ళందరూ సినిమా పాటలు పాడారు, నేను ఈ పాడిన సినిమా పాటలు కాదు, ప్రైవేట్ పాట పాడానండి. నాకు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చేశారు. ఇంకా ఇంకా ఏ కల్చరల్ యాక్టివిటీస్ అయినా సింగర్ రాజు పిల్లల్ని పాడుతారంటే నాకు నిజంగా పాటలు రావు. ఒక పక్క చర్చికి వెళ్ళేవాడిని, చర్చిలోనేమో ఏసయ్య ఇగో నిన్నే నిన్నే నే ఈ పాటలు పాడేవాడిని. ఇప్పుడు ఏమైందంటే లెక్చరర్స్ నన్ను పిలిచి, అరే మంచి పాట పాడరా, సినిమా పాట పాడంటే నాకు రావు, నిజంగా నాకు రావు. నేను ఎప్పుడు సినిమాలు చూడలేదు. చూడకపోవడానికి కారణం ఏంటంటే డబ్బులు లేక సినిమా చూడలేదు. మామూలుగా చూసేవాడిని ఏమో, డబ్బులు లేక సినిమా చూడలేదు. కాలేజీకి వచ్చేవాడిని, వెళ్ళిపోయేవాడిని. సరే, ఎప్పుడైతే వీళ్ళు సింగర్ రాజు సింగర్ రాజు ప్రతిదాన్ని పాట పాడమంటున్నారో ఎవరికి తెలియకుండా టేప్ రికార్డ్ ఒకటి కొనుక్కొని మా ఇంట్లో సినిమా క్యాసెట్లో ఒకటి తెచ్చుకొని చిన్న సౌండ్, ఎందుకంటే మళ్ళీ నేను సంఘానికి వెళ్తాను కదా మందిరానికి, పాస్టర్ గారికి ఎవరైనా చెప్పేస్తారేమో అని ఆ పాటలన్నీ ప్రాక్టీస్ చేయడం మొదలెట్టాను. ఏ పాటలు అవి? ఆ సినిమా పాటలు. ఇప్పుడు నాకు భలే వచ్చేస్తున్నాయి సినిమా పాటలు, వద్దనుకున్నా వచ్చేస్తుంటాయి. సరే, సెకండ్ ఇయర్ వచ్చింది. సెకండ్ ఇయర్ వచ్చేటప్పటికి మరలా పాటల పోటీ అవుతుంది. వీళ్ళందరూ ఎవరు, నతానియేలు గారు, వీళ్ళందరూ పాటల పోటీలు పాల్గొన్నారు. అప్పుడు కూడా నేనేం చేశానంటే, పుణ్యభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశలు నీరై గాలిగా కమ్మ ఆ కర్మభూమిలో కరుమై మరుగైపోయావు. వరకట్న సమస్య మీద ఒక మంచి పాట రాశా, పాడాను. మళ్ళా నాకే ఫస్ట్ ఇచ్చేశారు సెకండ్ ఇయర్లో కూడా. నాకంటే చక్కగా పాడాడు ఒక ఆయన, అవి సినిమా పాట పాడాడు, ఆయనకి ఇవ్వలే వెంకట్రావు అని. నాకే ఇస్తే ఇక ఫుల్ సింగర్ నేనే. వాళ్ళ సింగర్ అంటే ఇప్పుడు నేనేం చేయాలి చెప్పండి? ఇప్పుడు ఖచ్చితంగా అన్ని పాటలు నేనే నేర్చుకోవాలి. ఇక అప్పుడులో సినిమా పాటల పుస్తకం ఉండేవి కదా, పాటల పుస్తకాలు తెగ కొనేసేసి రాత్రి పగలు రాత్రి పగలు రహస్యంగా పాటలు నేర్చుకునే కొండ దగ్గరికి వెళ్ళిపోయి ఇక రాగాలు అవి పాడిస్తూ ఉండేవాడిని. ఎస్ బాలసుబ్రహ్మణ్యం పాటలన్నీ నేర్చుకుంటూ ఉండేవాడిని, జేసుదాస్ గారి పాటలన్నీ నేర్చుకుంటూ ఉండేవాడిని. ఓకే, అదైపోయింది. ఈలోగా మనం ఇక్కడ మనకి అప్పుడు అక్షర అక్షర విజయం అని ఉండేది. ఇక్కడ అక్షర జ్యోతి, అక్షర విజయం నాకు తెలియదు, కానీ అక్కడ అందులో కూడా సింగర్ని, అందులో పాటలు పాడేవాడిని. మొత్తానికి సింగర్ అయిపోయినప్పుడు నాకు తెలియకుండానే ఇన్ని పాటల పుస్తకాలు ఉన్నాయి. ఒకరోజు దేవుడు దైవ సేవకుడితో మాట్లాడుతున్నాడు డిసెంబర్ థర్టీ ఫస్ట్న, దేవుడి కంటే నువ్వు ఎక్కువగా దేన్ని ప్రేమిస్తున్నావో దానిని తీసేయి, దాన్ని తీసేయి, అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అనగానే, నాకు తెలుసు దేవుడి కంటే ఎక్కువగా నేను ఏది ప్రేమిస్తున్నాను, ఏం ప్రేమిస్తున్నాను? సినిమా పాటల్ని, సినిమా పాటల్ని. హల్లెలూయా. ముప్పై ఒకటో తారీఖు తీర్మానం తీసుకుంటేవాడిని జనవరి ఫస్ట్కి వచ్చేటప్పుడు నైట్, ప్రభువా ఇంకా దుర్మార్గ పాటలు నాకు వద్దు బాబు, నాకు అసలు వద్దు అని ఒట్టు పెట్టుకుని దేవుడికి మాట ఇచ్చేసేవాడిని. మాట అయితే ఇచ్చేవాడిని, కానీ ఆటోలో ప్రయాణిస్తే సినిమా పాటలు వస్తే చాలు నాకు కాలు కదలకుండా ఉండేవి కాదు, అలవాటు అయిపోయిన ప్రాణం ఇది. ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఇంకా సినిమా పాటలు హోరెత్తేస్తున్నాయి నాకు. అప్పుడు అన్నాను, పరిశుద్ధాత్మ దేవుడా నీవే సహాయం చేయాలయ్యా, నా అంతటి నేను ఈ శోధన జయించలేను అనగానే ఒకరోజు ఏం జరిగిందో తెలీదు, పాటల పుస్తకాలన్నీ ఇన్నున్నాయి ఎవరికి తెలియకుండా అవన్నీ తీసుకొచ్చి అక్కడ ఒక రోడ్డు మీద వేసి ఏం చేశాను, కిరోసిన్ పోసి తగలబెడితే ఒకరు పరిగెత్తుకొచ్చాడు మా స్నేహితుడు, అవి ఎందుకు రా, చాలా ఖరీదైన చాలా మంచి పాటలు పుస్తకాలు నాకే ఇచ్చేసావు కదంటే, నేను అన్న నా దరిద్రం నీకెందుకు రా బాబు, మొత్తం కాల్చేశాను. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అప్పుడు నా హృదయంలో తేలికయింది, దేవుడు నాతో మాట్లాడాడు అప్పుడే. స్తోత్రం కలుగును గాక. సెకండ్ ఇయర్ కంప్లీట్ అయ్యేటప్పటికి దేవుడు మాట్లాడాడు. అది కాల్చిన మరుక్షణమే ఒక అర్ధరాత్రి పన్నెండు గంటల వేళలో మాట్లాడుతున్నాడు, నా కుమారుడా. అంటే నేను ఇలాంటి చలికాలమే వంటకి పాక ఉంటుంది కదా, వంటశాలలు ఉండేవి. ఇప్పుడంటేనే బిల్డింగ్లు. నా ఇంటర్మీడియట్ కాలంలో వంటకి వంటశాలలు ఉండేవి. ఆ కాలంలో పడుకొని ఉన్నాను. పడుకొని ఉంటే నేను టాటాకు షర్ట్లో పడుకున్నాను. పొయ్యి అక్కడ ఉంటాం, పొయ్యి పక్కనే నులక మంచం వేసుకుని పడుకున్నాను. ఎందుకంటే పొయ్యి పక్కన ఎలా ఉంటుంది చలికాలంలో వెచ్చగా ఉంటుందని ఆ పడుకున్నాను. ఈలోగా నేను చెవులు వింటున్నా, రాత్రి పన్నెండు అవుతుంది. కన్నులు చూడటానికి తెరవడానికి ప్రయత్నం చేస్తున్నాను, కానీ కన్నులు తెరవబట్టలేదు. ఆకాశం తెరవబడింది, అగ్ని దిగొస్తుంది, పెద్ద వెలుతురు దిగొస్తుంది. నేనున్న ఆ తాటాకు షెడ్ కూడా రెండుగా చీలిపోయి అందులోంచి నా చుట్టూ కూడా పెద్ద వెలుగు ఆవరించింది, పెద్ద కాంతి ఆవరించి ఆ వెలుగు మధ్యలోంచి ఒక్క స్వరం వినబడుతుంది. ఏంటి తెలుసా? నా కుమారుడా, నువ్వు అబ్రహాములాగా నేను దీవిస్తా, అబ్రహాములాగా నేను ఆశీర్వదిస్తా, నిన్ను నీవు నా కుమారుడివి, నిన్ను నేను ఏర్పాటు చేసుకున్నాను అన్నాడు. చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. హల్లెలూయా.
ఆ స్వరం ఎలాంటిదో తెలుసా? గంభీరమైన స్వరం అండి. ఆ స్వరం తర్వాత ఇంకెప్పుడు ఆ స్వరం వినలేదు, వేరే స్వరంతో విన్నాను కానీ దేవుడి మాట. ఇక చలి జ్వరం వచ్చేసి వారం రోజులు కాలేజీకి వెళ్ళలేదు. ఉదయాన్నే మా అమ్మతో ఏమిరా ఏమైందిరా అంటే, మా అమ్మ భక్తురాలు, వేరే భక్తురాలు. అయితే అమ్మ రాత్రి ఇలాగ వచ్చింది, ఆ మధ్యలోంచి పెద్ద స్వరం వచ్చింది, పెద్ద మాటలు వినబట్టి ఆ గంభీరమైన స్వరానికి జ్వరం వచ్చిందంటే మా అమ్మ అన్నది, మరేంటి మీ దేవుడి దగ్గరికి వెళ్ళకపోతే మీ దేవుడు ఊరుకుంటాడు ఏంటి అన్నది మా అమ్మ. ఏ దేవుడు? ఆ దేవుడు. ఇప్పుడు అందరికీ ఒకటే దేవుడు. హల్లెలూయా. మీ దేవుడు మరి వెళ్ళలేదు సచ్చికే సరిగా, ఓ కాలేజు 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 అని అన్నది. ఆ రోజు ఎప్పుడు నాతో మాట్లాడాడండి, నాకు ఇష్టమైనవి తీసి బలిపీఠం మీద పెట్టినప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవుడి కంటే దేనైతే ఎక్కువ ఇష్టపడుతున్నావో దాన్ని ఏం చేయాలి? బలి బలిపీఠం తీసుకొచ్చేయండి. అది డబ్బు డబ్బైనా ఒక్కొక్కసారి ఇది కూడా ఏంటది అంటే ఇది కాల్చేయమని చెప్పట్లేదు, దాన్ని వాడవద్దు, వాడకం తగ్గించండి. దేవుడికి ఎక్కువ సమయం ఇవ్వండి. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా. ఒక వ్యక్తి అయినా, ఒక వస్తువైనా, ఏ మాటలైనా, చాటింగ్లైనా, అశ్లీల దృశ్యాలైనా, ఏదైనా దేవుడి కంటే ఎక్కువగా ప్రేమిస్తే అది మనకు దక్కదు, అది మనకు దక్కదు, ఖాళీ బూడిదైపోతుంది, దక్కదు. ఆమేన్ చెప్దాం గట్టిగా. అయ్యా ఇప్పుడు మేమేం చేయాలంటే మీరందరూ కూడా ఈ బలిపీఠం మీదకి వచ్చేయాలి. సజీవ యాగంగా మీరు వచ్చేస్తే మిమ్మల్ని మీరు దేవుడికి అప్పగించుకుంటే మనం ఏం మనల్ని దేవుడు బలంగా వాడుకుంటాడు. హల్లెలూయా. మోషే అంటాడు కదా, అల్పకాల సుఖభోగముల కంటే ఆ, ఏంటట క్రీస్తు విషయమై నిందే గొప్పది, ఐగుప్తు ధనము కంటే అరణ్యమే మేలన్నాడు. హల్లెలూయా. స్తోత్రం చెప్తాను గట్టిగా, హల్లెలూయా. కాబట్టి జాగ్రత్తగా ఇంకొక మాట మిమ్మల్ని నేను అడగనివ్వండి. ఆదాముకి ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, మీరు కాస్త నోరు విప్పితే నేను సంతోషిస్తాను. ఆదాముకు ఉన్న ఇద్దరు కొడుకుల పేర్లు చెప్పండి. అయ్ మాట్లాడండి అమ్మా. కయీను, హేబేలు. ఇప్పుడు ఇద్దరు కూడా దేవుడికి అర్పణలు అర్పించారు కదా. ఇటు పక్క ఎవరున్నారు? హేబేలు ఉన్నాడు అనుకున్నాం. ఇటు పక్క ఎవరున్నారు? కయీను ఉన్నాడు కదా. ఈయన తోచింది ఏదో దేవుడికి అర్పించాడు. ఎవరైనా? హేబేలు. కయీనుకు తోచింది ఏదో కయీను అర్పించాడు. ఇద్దరిలో ఎవరి బలిని దేవుడు అంగీకరించాడు? ఎందుకు? బైబిల్లో ఉందా హేబేలు బలిని అర్పించినట్టు, అంగీకరించినట్లు ఉందా? పోన్లే, ఎందుకు అంగీకరించాడు చెప్పండి. ఆయన అంగీకరించినట్టు మీరు ఎలా తెలుసు మీకు? ఇప్పుడు హేబేలు ఇక్కడ బలిచ్చాడు, ఇక్కడ కయీను ఏదో ఆయనకి తోచింది ఇచ్చాడు. కయీను బలిని స్వీకరించకుండా హేబేలు బలిని స్వీకరించాడని మీకు ఏంటి ఆనవాలు? అసలు బైబిల్ ఏం చెప్పింది?